చెప్పమా సినిమాలకి మీరు వెళ్లేవారా ఆయన తీసుకెళ్లేవారా ఆరే తీసుకెళ్లేవారండి ఎలాంటి సినిమాలకు తీసుకెళ్లేవారు మీకు నచ్చినవా ఆయనకి నచ్చినవా నాకు నచ్చిన ఏనండి భార్యకి నచ్చే సినిమాలకే తీసుకెళ్ళాడు కానీ తనకి నచ్చినవి కావు ఓహో భార్య అంటే ఎంత ఎంత ప్రేమ గౌరవం నన్ను పిల్లల్ని లోన కూకోబెట్టి నేను డామ్ల తెలుగు సినిమాలో సోడను వీడి కాల్చుకుంటూ అవతలుంటాను అని బయటికెళ్ళేవారు దాంట్లో తప్పే తప్పా గోపాలి తలనొప్పొచ్చి పిల్లడేడుతుంటే భరించలేక నేను బయటకొచ్చా లేడు ఇంటికెళ్ళా బయట లోన లోనగడేసుంది కిటికీలో చూసా అక్కడ ఆ చీటు పండు దాంతో ఎకసెట్టాలు పకపకలును ఆరి పేమ బాగోటం అప్పుడే తెలిసింది ఏమయ్యా దానికి కావాలండి నేను ఎల్ఐసికి అయితాను అండి ఇంగ్లీష్ తెలుగులో చెప్పించుకుంటున్నానండి అది పిచ్చి ముందు సరసాలనుకుందండి దాని కోసం తడి బిడ్డల కోసమే కదండి లేకుండా చూసారా ఇవ్వరు పెళ్ళానికి మల్లెపూలు మిఠాయిలు కొనిపెట్టడం నేరమా సినిమాలకే షికారులకి తీసుకెళ్ళడం ఘోర పెళ్ళం పిల్లల క్షేమం కోసం డబ్బు ఆదా చేస్తూ ఈ వయసులో ఇంగ్లీష్ నేర్చుకోవడం జోక్స్ ప్రైవేట్ ఇంగ్లీష్ నేర్చుకోవడం పాపమా నేరమా చెప్పండి మీరే చెప్పండి చెప్పబోయే చెప్పు ఇంకా ఇంకేమేం చేసిందో నిన్న రాసి రంపాలు పెట్టిందో హింస పెట్టిందో చెప్పు కనబడు చప్పబట్ట చూస్తే తుండుగుడ్డ కట్టుకుని తాళానికి వెళ్తుంటే దారిలో నీళ్ళు అప్పడం నేను చారి పడిపోతే ఈకేక నవ్వడం పిల్లల్ని పక్కపక్క నవ్వబడ్డం కాపీలో ఉప్పేయడం ఎద్దులో ఏం పోసినా కాపురంలో నిప్పులు పోయలేదుగా ఆ ముండలా వచ్చాయ్ మాతలు తిన్నగా దాన్ని ముండాకి తప్పమ్మా కోర్టులో అలాంటి చెడ్డ మాటలు అనకూడదు మరేమనమంటావమ్మా కడుపు మండిపోతా ఉంటే నా కట్ట నీకు వస్తే తెలుసు చె బాబాయ్ మా చెట్టు తండ్రి కాసేపు ఒక్క ఏడుపుతో సింపతి అంతా కొట్టేసింది దీనంతటికి కారణం కృష్ణ యదుభూషణ హార్ నిస్సల ముందు గెలిచినా ఓడినా నన్నే నవ్వులు పాలు చేస్తావు కదయ్యా అదేమిటి అంతే కదా గెలిస్తే ఆడదానిపై గెలుపు అంటారు ఓడితే ఆడదాని చేతిలో అంటారు ఆడదంటే అంత అలుసుగా ఉందా అలుసు కాదు బయ్యో అందువల్ల ఈ కేసు వదిలే లేదా కనీసం ఓడిపో అంటే నేను గెలుస్తానని భయంగా ఉందా అదేమిటి కాలికేస్తే మెడకేస్తాం మెడకేస్తే కాలికేస్తాం అలారం పెట్టి మీరే నేర్పించారు కదా అవును కదా అందుకే గురుదక్షిణగా ఈ కేసు మా సారీ కావాలనే లాగావు రాధా నాతో పెట్టుకోవద్దు ఓడిపోతావు నీ తొలి కేసులో గెలుపు తీపంతా దీంట్లో చేదెక్కిపోతుంది చేదు కూడా ఒక రుచే అందరూ అస్తమానం అన్ని కేసులు గెలిచేస్తున్నారా రాధా మాట విను నేను ఇంట్లో నీ మొగుణ్ణి కాని కోట్లో వీర బుద్ధుణ్ణి నిన్ను బొండం క్లైంట్ ని చిప్స్ కింద వేయించి డ్యూటీలో ఆచూ అనే ఉండవు నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనం కాపాడుతుందని పెద్దలు చెప్పారు రాధా నీ క్లైంట్ ధర్మదేవత కాదు రాక్షసి ఆవిడ మొగుడిని రోజు కొడుతుందట తెలుసా మొన్న ఆసుపత్రిలో అతనే చూపించాడు మీకు రెండవ వాతలే అన్ని అబద్ధాలే పైగా వాడేమంత అమాయకుడు కాదు రాక్షసుడు పెళ్ళాన్ని చేయత్తు కొట్టేలా ప్రవర్తించడం నీచుడు వాడికి శిక్ష పడి తీరాలి పడదు నా క్లయింట్ మీద ఈగ కూడా పడదు ఈగలు మీద పడవు ఈగలు బాలు వేళ కోళాలకి ఇది వేళ కాదు రాధా మళ్ళీ చివరిసారిగా చెబుతున్నా ఈ కేసు వదిలే అడిచినట్టుంది ఇది రాధమ్మకు రెండో కేసు ద్వితీయ విఘ్నం రాదు జై బామ్ గారు జై జై బామ్ గారు అడిగించాం మంచం నగలో అడిగేసాం బిగించిన వారంతా వదిలైపోయింది అబ్బా మనోరాళ్ళు మళ్ళీ వేసుకోండి హలో ఎస్ వాట్ యూ వాంట్ ఎస్ సార్ అలాగే సార్ వచ్చేసాను టెన్ మినిట్స్ నాకు ఓటేశారని బామ్మగారి మీద కోపం వచ్చిందా నాకేం కోపం లేదు రాదు జలసీ లేదు రాదు నీ చొచ్చోలు నాకు అనవసరం జాలి పడకు నాకు చిరాకు చొచ్చోలు కాదు మహాప్రభు చొక్కాలు చొక్కా లేని కోటు రైకలేని కోకన్ カミンカミンカミンカミンカミンカミカミンカミンサンはい10ミリくさい。 ఎవరిష్టం వాళ్ళది బామ్మ నా ఇష్టం నాది ఐ మీన్ ఆల్ భాను ఐ మీన్ నీ సానుభూతి జాలి నాకు అక్కర్లేదు ఐఎమ్ గోయింగ్ నేనేం భయపడి పారిపోవడం లేదు నాకు నీ మీద కోపం లేదు అచూ ఎంతగా లేదు పని ఉంది థర్డ్ ఆల్ హలో రాధా గోపాలం హియా మీరెవరండి రాధా నేనే నాన్నని హలో నాన్నగారు బాగున్నారా చూడు ఓ అర్జెంట్ చెప్పేది కాదు వెంటనే హైదరాబాద్ రావాలి ఓ అరగంటలో ఫ్లైట్ ఉంది నాన్నగారు అమ్మకేమైనా అదేం లేదులేమ్మా అంత బానే ఉన్నారు ఇట్స్ అబౌట్ ఎ కేస్ వెంటనే బయలుదేరు సరే మా నాన్నగారు హైదరాబాద్ నుంచి ఏదో కేసు గురించట అర్జెంట్ గా ఊరికే పిలవరుగా నువ్వు రామ్ ఈ ఎక్కడున్నారు నువ్వు పద ముందు వాడు వచ్చాక నేను చెప్తాగా ఫ్లైన్ కు టైం లేదంటున్నావు వాడా కోపంగా వెళ్ళాడు హలో ఎయిర్పోర్ట్ రాదా రాదా ఒక్క గుక్కెడు పాలు తాగాలమ్మా ఏదైనా తాగి నిల్చొని వెళ్ళకూడదు ఒక్క క్షణం కూర్చొని వెళ్ళానండి ఓ మై గాడ్ రేపు కేసు ఉంది నా తరఫున బాయ్ దాడగమని ఆయనతో చెప్పండి బాయ్ అలాగే నమ్మా శుభం రాగతే సౌండ్ పెట్టి అహోరించండి లేకపోతే టీవీ కట్ అయ్యండి నర్వస్ అయిపోతున్నాను మీకు డిస్టర్బ్ కదా అని డిస్టర్బ్ వెర్బు క్రియ డిస్టర్బెన్స్ అనాలి నా ప్రాణానికి ఇంగ్లీష్ ఒకటి తెలుగులో ఎరవండి చాలు నాకు చిరాకు ఈ సౌండ్ లేంటివి మరీ చిరాకు Leatherbacks and, Florida, and, oh! leather bag, and uh, in and Florida Florida.